సో సపోజ్ ఇప్పుడు ఏదైనా స్కిల్ డెవలప్మెంట్ స్కీమ్ ఏమైనా తేవాలనుకున్నారు అనుకోండి, సో ఎవరెవరు ఉన్నారు, 10th class pass అయిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు, ఇంటర్ పాస్ అయిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు, కమ్యూనిటీ వైజ్ ఎంతమంది ఉన్నారు, సో వాళ్ళకి ఏదైనా స్కిల్ డెవలప్మెంట్ కోర్స్ ఏమైనా ఇస్తే ఇంకా బెనిఫిట్ అవుతుంది అనేసి. సో కొంతమంది కుల వృత్తులలో ఉన్నారు. ఇప్పుడు అందులో ఎంతమంది కుల వృత్తులు నిజంగా చేస్తున్నారు, సో చేస్తున్న వాళ్ళకి బెటర్ స్కీమ్ ఏమి ఇవ్వచ్చు, చేయని వాళ్ళు ఆల్రెడీ వేరే ఉపాధికి వెళ్ళిపోతే వాళ్ళకి ఏమన్నా బెనిఫిట్ ఏం చేయవచ్చు. సో ఇటువంటి అంతా కూడా ప్రభుత్వం దగ్గర డేటా తీసుకొని సో ఆ డేటాకి తగ్గట్టుగా మనం స్కీమ్స్ ఏమైనా ఇంప్లిమెంట్ చేయడానికి పాసిబుల్ కావడానికే చేస్తున్నారు. సో అట్లా ఎంతమంది ఉన్నారు, సో అట్లనే అదేవిధంగా ఇప్పుడు ఎంతమంది విద్యార్హత పొంది ఉన్నారు, ఎంతమంది ఏ ఉపాధి చేస్తున్నారు, సో వాళ్ళకి ఆదాయం ఎంత వస్తుంది, సో మళ్ళీ వాళ్ళు ఏమైనా రిజర్వేషన్ వాళ్ళు ఏమైనా బెనిఫిట్స్ పొందినారా లేదా, పొందని వాళ్ళు ఎంతమంది ఉన్నారు, పొందిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు, సో ఎవరైనా ప్రజాప్రతినిధులు ఈ కమ్యూనిటీస్ నుంచి ఉన్నారా లేదా. ఇప్పుడు సపోజ్ గౌడ్ కమ్యూనిటీ అని తీసుకున్నారు, సో వాళ్ళలో ఎవరైనా ప్రజాప్రతినిధులు ఉన్నారా లేదా, సో ముదిరాజ్ కమ్యూనిటీ తీసుకున్నారు, సో వాళ్ళలో ఎవరైనా ఉన్నారా లేదా, మీది రాదు లేదు అని వచ్చింది, ఎవరికొకరు ఉన్నోళ్ళు ఉంటారు, బట్ ఉన్నోళ్ళు ఎంతమంది ఉన్నారు, సో వాళ్ళు ఎక్కువ ఉన్నారా తక్కువ ఉన్నారా, ఏ కమ్యూనిటీ ఎక్కువ రిప్రజెంటేషన్ ఉంది, ఎవరికి తక్కువ ఉంది, సో ఎవరు ఎక్కువ చదువుకున్నారు, ఎవరు తక్కువ చదువుకున్నారు, ఎవరు ఎక్కువ రిజర్వేషన్ బెనిఫిట్ పొందుతున్నారు, ఎవరు తక్కువ బెనిఫిట్ పొందుతున్నారు, సో ఎవరికి పక్కా ఇల్లు ఉన్నాయి, ఎవరికి పక్కా ఇల్లు లేవు, సో లేని వాళ్ళు ఎంతమంది ఉన్నారు, సో ఇవన్నీ కూడా డీటెయిల్స్ తెలిస్తే సంక్షేమ పథకాలు ప్రభుత్వంది మంచిగా అమలు చేయడానికి పాసిబుల్ అవుతుంది. 1లో 20 రాయాలి.
రౌండ్ అప్ చేసి రౌండ్ అప్ చేసి
అవును.
ఇంకేం రాయనవసరం లేదు, ఏది రిలేటెడ్ అది ఒకటే రాయాలి. కాలం ఇది అవసరం లేదు, ఇది కూడా అవసరం లేదు,
వృత్తి.
ఇవి అవసరం లేదు బాబు. ఇంకా దీంట్లో 19 నుంచి 23 వరకు ఇవన్నీ రిలేటెడ్. సో ఈ 19లో 1 2 3 4 ఏది రాస్తామో 1 రాస్తే దానికి రిలేటెడ్ 20లో రాయాలి, 2 రాస్తే దానికి రిలేటెడ్ 21 రాయాలి, 3 రాస్తే దానికి రిలేటెడ్ 22లో రాయాలి, 4 రాస్తే దానికి రిలేటెడ్ 23లో రాయాలి. అర్థమైందా? ఇవి అవసరం లేదు. ఇదేం రాసినావు? ఏ నివాస గృహం ఉన్న ప్రాంతం యొక్క స్వభావం ఏంటది? 54 గ్రామీణ ఎంత నంబర్ ఇది?
గ్రామీణ ఒకసారి టౌన్లో సార్, సెంట్రల్
ఇది టౌన్ ఎందుకు అవుతుందండి? ఇది మున్సిపాలిటీ కాదు కదా, ఎందుకు గ్రామీణం? ఇది గ్రామ పంచాయతీ, ఇది మున్సిపాలిటీనా?
రౌండ్ అప్ చేసే రౌండ్ అప్ చేసి
ఇది మున్సిపాలిటీ కాదు కదా ఇది, మరి అది కూడా గ్రామీణమే.
కాదు మున్సిపాలిటీ లేనప్పుడు గ్రామీణాన్ని అన్నాను సార్.
అది ఓన్లీ మున్సిపాలిటీ ఉంటేనే పట్టణం కింద వస్తుంది. మున్సిపాలిటీ ఎందుకు అయితే ఇది గ్రామ పంచాయతీ? ఇది 01 అది. గృహం రకం 54 సి సొంతం 01 రాసిండ్రా 01.
దేనితో నిర్మించారు సార్? అవును సార్, 01.
తర్వాత నివాస గృహం వివరాలు దేవి దేంతో నిర్మించినారు?
మట్టిలో మట్టి 03.
అట్లా కాదు, 54 ఇది చెప్తున్నాను నేను. 54 బి.
తర్వాత మీరు గుళ్ళకు కానీ తర్వాత అక్కడిక్కడ పోవడానికి స్వచ్ఛగా పోతారు అని ఇబ్బంది పెడతారు.
నిన్నున్న ఆమెనే భవానీ.
ఉర్రకే
కలర్ టీవా?
తర్వాత పెద్ద ఫోన్ ఉందా? రేషన్
నంబర్ కూడా రాసుకోవాలి, 111 అని.
ఈ టోటల్గా వచ్చిన ఆస్తుల సంఖ్య సార్ టోటల్ 3 సార్.
అదే ఇప్పుడు మీరు 01 రాసారు కదా, 1 అని రాయాలి, 3 కాదు.
అవును సార్.
01 అంటే ఏంటది?
01 అంటే sir motor cycle
motor cycle ఉందా? అది మోటార్ సైకిల్ ఎన్ని ఉన్నాయని? ఒకటే ఉంది కదా, ఒకటి రాయాలి.
ఒకటి సార్.
మళ్ళీ 11 ఏంటి?
Fridge sir.
Fridge ఎన్ని ఉంటాయి ఫ్రిడ్జ్లో? అదే ఒకటే ఉండి ఉంటుంది, ఒకటే కదా, ఒకటని రాయాల. 11 కాదు బాబు, సంఖ్య రాయాలి ఇక్కడ.
11 సార్.
ఒకటే కదా ఉన్నది. ఆస్తుల వివరాలు ఇప్పుడు 11 ఏంటది? ఏంటి?
ఒకటి సార్.
ఒకటి అంటే ఏంటది?
మోటార్ ఒకటి.
మోటార్ సైకిల్ ఎన్ని ఉన్నాయి? ఒకటే రాయాలా. ఇప్పుడు 2 ఉన్నాయంటే 2 రాయాలి ఇక్కడ, 10 ఉన్నాయంటే 10 రాయాలా. ఇప్పుడు నెక్స్ట్ 11 ఏంటది?
టెలివిజన్ సార్ ఒకటి సార్.
టెలివిజన్ ఎన్ని ఉన్నాయి ఆయన దగ్గర? ఒకటి రాయాలా. ఆ ఆస్తుల సంఖ్య ఎన్ని ఉన్నాయి అనేది.
ఫోన్, స్మార్ట్ ఫోన్
ఇప్పుడు ఒకరు స్మార్ట్ ఫోన్ ఒకరికి 3, 4 ఉంటాయి. అప్పుడు 3, 4 ఉన్నప్పుడు 3, 4 అని రాయాలి. ఇప్పుడు ఆయనకి ఎన్ని ఉన్నాయి ఫోన్లు?
ఒకటి.
ఒకటి అన్నప్పుడు ఒకటి రాయాలి. అది సంఖ్య అది.
ఇది మొత్తం లేదా రేషన్ కార్డు నంబర్?